ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలోని ఎండీఆర్ ఫంక్షన్ హాల్ నందు నందిగామ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త శ్రీమతి తంబళ్ళపల్లి రమాదేవి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమం నందు ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు సామినేని ఉదయభాను సమక్షంలో జనసేన పార్టీలో సైదా నందిగామ కాపు సంక్షేమ సేన అధ్యక్షులు కర్రి రమేష్, మాజీ నీటి సంఘం అధ్యక్షులు తాటి వెంకటేశ్వరరావు, మాగం బ్రహ్మం, కె శ్రీనివాస్, రామరెడ్డి లోకేశ్వరరావు, రామరెడ్డి నరసింహారావు, పల్లెలపాటి హనుమంతరావు, బి సతీష్ రెడ్డి చేరారు.
రామిరెడ్డి నరసింహారావు గారు, చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా పల్లెపాటి హనుమంతరావు గారు, అదేవిధంగా మరి నిన్న జరిగినటువంటి సాగునీటి ఎన్నికల్లో ప్రత్యేకించి జనసేన పార్టీ కూడా కొన్ని స్థానాలు కేటాయించడం జరిగింది. వారు కూడా విజయం సాధించి మరి వారి గారి సమక్షంలో వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం కోసం ఇక్కడికి చేయడం జరిగింది. వారిలో భాగంగా చుంచూరు నుంచి పూలా శ్రీనివాసరావు మేజర్ ఇరిగేషన్ దానికి సంబంధించి టీసీ మెంబర్గా ఎన్నికయ్యారు అధ్యక్షులుగా. వారికి కూడా ప్రెసిడెంట్, నీటి సంఘం ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ రామదాస్ గారు దాచవరం నుంచి వారు ఎన్నికబడ్డారు. మన జనసేన పార్టీ తరఫున ప్రత్యేకించి వారిని కూడా అభినందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చేస్తారు నందిగామ మున్సిపల్ కాంట్రాక్టర్ విఠల్ శ్రీనివాసరావు గారు, అదేవిధంగా సాంబశివరావు గారు, రామశెట్టి బుజ్జి గారు, బాలు గారికి ఒక్క నిమిషం, రమేష్ గారు ఒక్క నిమిషం ఆగండి. మన జనసేన పార్టీ యొక్క గోడ పత్రికని బాలు గారు అదేవిధంగా రమాదేవి గారు ఆవిష్కరిస్తున్నారు. దానిలోనే కేఆర్ స్టిక్కర్ కూడా ఉంది. కేఆర్ అంటే కాపు ర్యాక్స్. ఇది కాపు ర్యాక్స్ వరకే పరిమితం, జనసేన అది కాదు. ఒకసారి గుర్తించాలి రమేష్ గారు, మీరు ఈసారి గుర్తు చేసి ప్రింట్ చేసేటప్పుడు జనసేన స్టిక్కర్ ప్రింట్ చేయండి.
మరి పార్టీలో సింగిల్గా జాయిన్ అవ్వడం కాదండి, జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఒకసారి నేను మనం చేస్తా ఉన్నా. మనతో పాటు మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి వాళ్ళని కూడా పార్టీలోకి ఆహ్వానించి పార్టీ యొక్క విధి విధానాలను తెలియజేసి.